ఇవాల్టి మన స్పెషల్ గుత్తి వంకాయ మసాలా కర్రీని ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తానండి. అరకప్పు పల్లీలు అన్నది వేసుకుంటున్నానండి. మిగిలిన మసాలా సామాన్లన్నీ వేసుకుందాం. వంకాయకి కావాల్సిన మసాలా అంతా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక తయారు చేసుకుని పెట్టుకున్నాం కదండి మసాలా, ఈ మసాలా అంతా కూడా ఇలా లోపలికి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ఈ మసాలా అన్నది వేగింది కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఈ మసాలా పెట్టుకున్న గుత్తి వంకాయ అన్నది వేసేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయేటువంటి ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ చూశారు కదా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకు స్వాగతం. ఇవాల్టి మన స్పెషల్ గుత్తి వంకాయ మసాలా కర్రీని ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు: పెద్ద ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసుకున్న ఒక కప్పు ముక్కలు, పల్లీలు, నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నానబెట్టుకున్న చింతపండు, పచ్చిమిర్చి, ధనియాలు, యాలకులు, లవంగాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, జీడిపప్పు, అలాగే పచ్చి కొబ్బరి, కరివేపాకు, ఇంగువ. ఇప్పుడు దీనికి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. దీనికి నేను చిన్న బాండి పెట్టుకుని స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసిన తర్వాత మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకుని అరకప్పు పల్లీలు అన్నది వేసుకుంటున్నానండి. దీన్ని సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మిగిలిన మసాలా సామాన్లన్నీ వేయించుకోవాలి. ఎందుకంటే మనకి ముందే ఆ మసాలాలన్నీ వేసుకుంటే ఈ పల్లీలు అన్నది వేగవండి. అందుకోసమని చెప్పేసి పల్లీలు ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పల్లీలు అన్నది బాగా చిటపటమంటూ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వేగిన తర్వాత మిగిలిన మసాలా సామాన్లన్నీ వేసుకుందాం. కొద్దిసేపు దోరగా వేయించుకుందాం. అలాగే దీంట్లోకి 2 స్పూన్ల నువ్వులు. త్వరగా వేగిపోతాయి నువ్వులు. సో దానివల్ల మనం ఇవి దోరగా వేగినాకే నువ్వులు అన్నది లాస్ట్లో వేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం కొద్దిసేపు వీటిని చల్లార్చి మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా సామాన్లు మిక్సీ జార్లోకి వేసుకున్నాను కదండి. దీంట్లోకి ఒక స్పూన్ కారం, 1.5 స్పూను సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఇలా నాకులా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2.5 స్పూన్లు వేస్తున్నానండి. ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా నేను కొంచెం బరగ్గా అన్నది మిక్సీ పట్టుకున్నాను. మరి ఫైన్ పేస్ట్లా కాదండి, వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకున్నాను. దీంట్లోకి నేను కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అనేది వేస్తున్నాను.
అలాగే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఈ మసాలాని కొంచెం వాటర్ వేసుకుని పేస్ట్ చేసుకున్నానండి. ఇలాగా చక్కగా ఇలా మసాలా అంతా వంకాయకి కావాల్సిన మసాలా అంతా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వంకాయలన్నీ కూడా ఇలా పువ్వు షేప్లో అన్నది కట్ చేసుకుందాం. అన్నీ కట్ చేసేసుకుని వంకాయలు కట్ చేసుకున్నప్పుడు ఏమైనా పుచ్చులు ఉన్నాయో లేదో అన్నది ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు కటింగ్ అనేది చేసుకోవాలి. ఒకవేళ కట్ చేసుకున్న తర్వాత లోపల కూడా ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలన్నీ కూడా అలా పక్కన పెట్టేయకుండా మనం ఒక గిన్నెలోకి వాటర్ వేసుకుని సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఈ వంకాయలు కట్ చేస్తున్నప్పుడే ఇలా సాల్ట్ వాటర్లో అన్నది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే లోపల వంకాయ కలర్ మారకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక తయారు చేసుకుని పెట్టుకున్నాం కదండి మసాలా, ఈ మసాలా అంతా కూడా ఇలా లోపలికి పెట్టేసుకుందాం. పావు కిలో వంకాయలకి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇందులోకి వంకాయ లోపలికి మసాలా దూర్చిన తర్వాత ఇంకొంచెం మసాలా అన్నది ఉంటుందండి, ఆ మసాలా కూడా మనం గ్రేవీలోకి వేసేసుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. దీనికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే వంకాయలు చక్కగా మగ్గాలి కాబట్టి ఆయిల్ అనేది కొంచెం మనం రెగ్యులర్గా వేసుకునే కూరల కంటే కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయినాక కొంచెం జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం చిటికెడు ఇంగువ వేసేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్నటువంటి మిగిలిన మసాలా ఏదైతే ఉందో ఆ మిగిలిన మసాలా అన్నది వేసేస్తున్నాను. కొంచెం ఇది 2 నిమిషాలు వేగినాక అప్పుడు దీంట్లోకి వంకాయలు అన్నది వేసుకుందాం. సహజంగా మనము గుత్తి వంకాయ కర్రీ చేసుకునే నార్మల్ రెగ్యులర్ ప్రాసెస్ కంటే ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ఈ మసాలా అన్నది వేగింది కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఈ మసాలా పెట్టుకున్న గుత్తి వంకాయ అన్నది వేసేస్తున్నాను. మంట ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా పైన మూత పెట్టేయాలండి. ఆ వంకాయ చక్కగా మగ్గిపోవాలి. మగ్గి చక్కగా ఆయిల్ అనేది పైకి తేరేంత వరకు మూత పెట్టేస్తున్నాను. ఇది 10 నిమిషాల్లో మనకి చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, వంకాయలన్నీ చక్కగా వేగాయి, మసాలాలో బాగా మగ్గినాయి అనమాట. ఇప్పుడు ఈ టైంలో నేను ఇందాక తీసి పెట్టుకున్నాను కదా ఈ చింతపండు గుజ్జుని కొంచెం వేసుకుంటున్నాను. ఒకసారి మళ్ళా కలుపుకుని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుందాం.
మంచిగా గుమగుమలాడేటువంటి ఈ గుత్తి వంకాయ మసాలా గ్రేవీ కర్రీ అనేది చాలా చక్కటి వాసన వస్తుంది. వాటర్ ఇలా పోసుకోగానే ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కొంచెం మసాలా గ్రేవీ ఏదైతే వేగిందో ఆ గ్రేవీకి మనం కొంచెం నీళ్ళు సరిపడినంత పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ రానిద్దాం. ఇప్పుడు స్టీమ్ అంతా అయిపోయింది. మనం ఒకసారి కుక్కర్ మూత తీసుకుని చూద్దాం. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయేటువంటి ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ చూసారు కదా. మార్నింగ్ లంచ్ బాక్సుల్లో కూడా చాలా త్వరగా అయిపోతుంది. మనం వంకాయల మసాలా ప్రిపేర్ చేసుకొని జస్ట్ వంకాయ అలా వేయించుకుని 5 నిమిషాలు మగ్గబెట్టుకుని ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని ఒక విజిల్ పెట్టించుకుంటే చాలు, గుమగుమలాడేటువంటి గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదండి, దీన్ని కొత్తిమీరతో అనేది గార్నిషింగ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో మనకి ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే కనుక మీ ఇంట్లో కూడా ఈ గుత్తి వంకాయ కర్రీని ఇలా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ చేయండి. అలాగే మా Misan Vantillu ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.